నమస్తే అండి, welcome to Kavya screen garden. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ప్లాంట్. మన ఇల్లంతా కూడా కలర్ఫుల్గా నిండిపోవాలి అంటే ఇలాంటి creeper ప్లాంట్స్ అయితే మనకి ఇంట్లో ఉండడం వల్ల మన గార్డెనింగ్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ creeper plant గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. చూసారు కదండి, ఈ creeper ప్లాంట్లు అనే కాదండి, ఏ creeper ప్లాంట్కైనా సరే మనం పాట్స్లో పెట్టుకునేటప్పుడు సాయిల్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే సాయిల్ అనేది బాగుంటేనే మనకి పాదు అనేది పై వరకు వెళ్ళిపోతుంది కదా, దానికి ఫెర్టిలైజర్స్ కానీ అలాంటివి ఎక్కువ పోషకాలు అయితే కావాలన్నమాట. అందుకనే మనం సాయిల్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలండి. మనం 50% సాయిల్, గార్డెన్ సాయిల్ తీసుకోవాలి. అలాగే వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ పెట్టుకుని ఇసుక కొంచెం ఒక 10% అయితే కలుపుకోవాలి. ఇసుక అనేది కలుపుకోవడం వల్ల సాయిల్ మిక్స్ అనేది లూజ్గా ఉంటుందండి, వేర్లు కూడా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. అలాగే creeper ప్లాంట్స్కి ఎప్పుడు కూడా ఎండ కూడా తగలాలండి, ఎండ తగిలితేనే ఎక్కువ ఫ్లవరింగ్ కూడా ఉంటుందన్నమాట. వీటికి రోజు ఏదో ఒక టైంలో కానీ, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో వాటరింగ్ ఇస్తే సరిపోతుందండి. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా, బనానా ఫెర్టిలైజర్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఫ్లవరింగ్ కూడా ఇలా ఎక్కువగా వస్తాయి. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే మనం ఇలా ఫ్లవరింగ్ కోసేసిన తర్వాత కూడా ఫ్లవరింగ్ రాలిపోయినా కానీ మనకి ఫ్లవర్స్ ఉన్నట్టే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా కలర్ఫుల్గా కూడా మొక్క అనేది ఉంటుంది, చాలా పెద్ద మొక్క కూడా అయిపోతుందండి. ఈ ప్లాంట్కి 15 డేస్కి ఒకసారి మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ లేదా వర్మీ కంపోస్ట్ కానీ ఒక లేయర్ ఆఫ్ మట్టి తీసేసి మనం ఇచ్చినట్లయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ అన్నాను కదండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.